హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి గోపికమ్మనైతే నేను ఇలా రెడీ చేసుకున్నానండి కృష్ణాష్టమికి. చూసారు కదా, తన లుక్ అయితే ఇలా ఉంది. ఫైనల్లీ నేను ప్రతి ఇయర్ కూడా రెడీ చేస్తాను దీన్ని. ఈ ఇయర్ అయితే ఇలా రెడీ చేశాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలానే ఎలా రెడీ చేశాను, హెయిర్ ఎలా పెట్టాను షార్ట్ హెయిర్కి అనేది నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చెక్ చేయండి. అలానే మా ఊరి గుడిలో ఇలాగా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేశారండి. చాలా బాగా జరిగినాయి. పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఫైనల్లీ ఇలాగా ఉట్టు కొట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. బాగా ఎంజాయ్ చేశారండి. మా పాపకైతే ఇలాగ ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది. దేనికి అనుకుంటున్నారా? తను ఇలాగ గోపికమ్మలాగా బాగా రెడీ అయినందుకు తనకైతే ప్రైజ్ ఇచ్చారండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలానే మా పాపతో నేనైతే ఇలాగా మ్యాచ్ చేసుకున్నానండి. నా శారీతోటి ఇలాగ ఇద్దరం కూడా ఇలా మ్యాచ్ చేసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో మా మ్యాచింగ్ డ్రెస్సెస్ అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.